మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వచ్చేసానండి మళ్ళీ మామిడికాయ పచ్చడి సీజన్లో మొదలైంది కాబట్టి కొంచెం లేటుగా ఈ మాగాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, టమాటా మామిడికాయ పచ్చడి ఎన్ని పెట్టడానికి రెడీ అవుతూ రోజుకొక పచ్చడి తయారు చేస్తూ మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయిపోయాను. మరి ఇప్పుడు ఏ మామిడికాయ పచ్చడి పెట్టాను, ఏ ఆవకాయ పచ్చడి పెట్టాను అన్నది చక్కగా మాగాయ ఆవకాయ పచ్చళ్ళు ఎలా ఎలా పెట్టాను అన్నది షేర్ చేసుకోవడానికి రెడీ అయ్యాను. అందులోనూ పైసా ఖర్చు లేకుండా మామిడికాయ పచ్చడి పెడుతున్నానండి. అదేంటి, ఆయిల్ కొనాలి, ఉప్పు కొనాలి, కారం కొనాలి, ఇవన్నీ డబ్బులే కదా. నేను చెప్పింది పైసా ఖర్చు లేకుండా మామిడికాయలతో పచ్చడి పెడుతున్నాను. అంటే ఒక్క మామిడికాయలకి రూపాయి ఖర్చు పెట్టలేదండి. అది ఎలా ఏంటి అన్నది ఇప్పుడు చక్కగా మీతో చెప్తానే. ఈ కాయల పేరేంటో తెలుసా? తెల్ల గులాబీలు. మీరు ఎప్పుడైనా విన్నారా తెల్ల గులాబీలు మామిడికాయలు? నేనైతే 25 సంవత్సరాల నుంచి ఈ మామిడికాయలతో చక్కగా పచ్చడి పెట్టుకుంటూ ఉన్నానండి. లాస్ట్ ఇయర్ అయితే పెట్టడానికి కుదరలేదండి. అంటే చెట్టుకి కొంచెమే కొంచెం, ఒక్కోసారి కాపు ఎక్కువ కాస్తుంది, ఒక్కోసారి కాపు తక్కువ కాస్తుంది అంటారు చూసారా. అలా కాయకపోవటం వల్ల లాస్ట్ ఇయర్ చెట్టు ఓనర్కి కావాలి కాబట్టి డిస్టర్బ్ చేయకుండా అలా వదిలేసేసి ఈ సంవత్సరం ఇదిగో ఇలా కాయలు కాస్తే అలా కోసుకొచ్చుకున్నామా. ఇంతకీ ఈ మామిడికాయల్ని చక్కగా కడగటానికి రెడీ అవుతున్నాను. పైనుంచి కోసేటప్పుడు కొన్ని కాయలు బ్రేక్ అయిపోయినాయి. బ్రేక్ అదే పగిలిపోయిన ఆ కాయలతో నేనేం చేశాను అన్నది ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేసానండి. ఆ వీడియో పేరేంటో తెలుసా? చింతపండు లేకపోతే చింత ఎందుకు, మన మామిడికాయ ఉండగా అన్నది ఒక థంబ్నైల్ పెట్టాను. ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. చింతకాయల బదులు, చింతపండు బదులు ఈ మామిడికాయ ముక్కల్ని సన్నగా చక్కగా పీల్ చేసేసుకొని ఉప్పు వేసి కలిపి డీప్ ఫ్రీజర్లో ఎలా స్టోర్ చేసుకున్నాను అన్న వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలానే ఇప్పుడేం చెప్పాను, పైసా ఖర్చు లేకుండా నేను మాగాయ పచ్చడి పెడుతున్నాను, ఆవకాయ పచ్చడి పెడుతున్నాను. అలానే పండు మామిడికాయలు కూడా రెడీగా ఉన్నాయి. అది కూడా ఆర్గానిక్ మామిడికాయ, పండు మామిడికాయ. చిన్న రసాలు చూసారు కదా, ఆ రసాలతో మాగాయ పచ్చడి పెడుతున్నాను. ఈ తెల్ల గులాబీలతో ఇప్పుడు ఆవకాయ పచ్చడి పెట్టడానికి రెడీ అవుతున్నాను. తెలిసిందే కదండి, పైసా ఖర్చు లేకుండా మామిడికాయ పచ్చడి అని ఇందాక 1కి 2 సార్లు పదే పదే చెప్పాను. ఒకళ్ళు ఆ చిన్న రసాలు ఒక ఫ్రెండ్ ఇచ్చి పంపించింది, ఈ తెల్ల గులాబీలు ఇంకొక ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారు. అంతే, పచ్చడి పెట్టడానికి రెడీ అవుతున్నాను. అలానే ఈ ముచ్చిక తీస్తే అసలు కాయ కోసుకొచ్చినప్పుడు ఆ తొడిమ అలా తుంచితే పాలు కారుతాయండి. అదేనండి జీడంటారు చూసారా, బుడబుడ బుడబుడ అట్లా కారిపోతూ ఉంటాయి. అందుకని నేనేం చేశాను అంటే ప్రొద్దుననంగా కోసిన తర్వాత సాయంత్రం దాకా ఆ కాయల్ని అలా నీళ్ళల్లో కొంచెం ఒక గంట గంటన్నర పాటు అలా నీళ్ళల్లో నాన్నిచ్చిన తర్వాత ఆ ముచ్చిక తీసిన తర్వాత అలా ఫ్యాన్ గాలికి కొంచెం సేపు ఆరిన తర్వాత ఒక కవర్కేసేసి ఎక్కడికి పంపించాను చెప్తా. అలానే ఈ కాయల్ని చూసారా, ఆవకాయకి మాగాయకి రెండు వేరువేరుగా డివైడ్ చేసి పెట్టుకున్నాను కదా. మాగాయ పెట్టడానికి ఎలా పెట్టాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఈ కవర్ నిండా ఈ ముక్కల్ని చక్కగా కట్ చేయించుకొని వచ్చేసారు కదా. ఎక్కడి నుంచి అనుకుంటున్నాను, మార్కెట్లో. మరి బోల్డంత పని ఉందండి.
ఈ ముక్కల్ని కట్ చేస్తూ కూర్చో ఉంటే ఆ పని ఆగిపోతుంది కదా! అందుకని మా కూరగాయల మార్కెట్‌కి పంపించేసి మా వారు చక్కగా తీసుకెళ్ళి ఇదిగో ఇలా మామిడికాయ ముక్కల్ని కట్ చేయించుకొని వచ్చారు. మీడియం సైజు, అలా అని పెద్ద సైజు కాదు, అలా అని చిన్న సైజు కాదు. కరెక్ట్‌గా ముక్క సైజు ప్రకారం కట్ చేయించుకొని వచ్చారు. కొన్ని మామిడికాయ టెంకి పైన సన్నటి పొర ఉంటుంది చూసారా? ఆ పొర, జీడి అంతా ఈ మంచిగా ఈ ముక్కల్ని గ్రేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటూ, చూస్తున్నారా సన్న పొర ఎలా ఉందో గమనించుకుంటూ ఆ చిన్న జీడి ముక్కని కూడా తీసేసి చక్కగా గ్రేట్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ ముక్కల్ని ఫ్యాన్ గాలికి ఒక గంట పాటు ఆరబెట్టేసేసుకోవాలండి. ముక్క అప్పుడే గట్టి పడకుండా, అది మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. చూసారా ఆ జీడి అదంతా, ఆ పొర అంతా తీసేసిన తర్వాత ఎంత వచ్చిందో చాలా కొంచెం వచ్చింది. కాయ చూస్తే పెద్దగా ఉంటుంది, టెంక చూస్తే మాత్రం చిన్న టెంకండి, కండగల్ల కాయ. అందుకే తెల్ల గులాబీ అంటే అద్భుతం అని అనేది. అసలు ఆ టేస్ట్ ఉందండి పచ్చడి. వీడియో ఎప్పుడు పెట్టాను మీకు? అదే అప్లోడ్ చేశాను. కొంచెం పచ్చడంతా తయారైన తర్వాతే కదా మీకు అప్లోడ్ చేసుకుంది. మరి తిన్న తర్వాతే కదా ఆ పచ్చడి ఎలా ఉందన్నది తెలిసిపోయింది. అయినా 1 సంవత్సరమా, 2 సంవత్సరాల, 25 సంవత్సరాల నుంచి ఈ మామిడికాయ పచ్చడి తింటూ ఉన్నాం కాబట్టి దీని ఫీలింగ్ తెలుసు. అలానే బోల్డంత పని ఉండటం వల్ల ఈ మామిడికాయలు మార్కెట్కల్లా పంపించి ముక్కలు కట్ చేయించుకొచ్చాను తెలుసా? ఎందుకో తెలుసా? ఈ కనకాంబరాల పూల వల్లే. ఈ కనకాంబరాల పూలు మాల కట్టేసి ఇప్పుడు హైదరాబాద్ పంపించడానికి రెడీ అవ్వాలి. మరి నేను పూల మాలలు, పూల వేణీలు, పూల జడలు, శారీ ప్రీప్లేటింగ్ చేస్తానన్న విషయం మీకు తెలుసు కదా. అవన్నీ మన నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో బోల్డన్ని వీడియోస్ ఉన్నాయండి. మొత్తానికి ఇదిగో ఈ పూలమాలని నేను అలా ఈ వైపు మామిడికాయలు ఫ్యాన్ గాలికి ఆరేలోపు ఇదిగో ఈ మాల కంప్లీట్ చేసి ఇలా ప్రిపేర్ అయిపోయాను. వాళ్ళకి పంపించడానికి ప్రిపేర్ అయ్యి చక్కగా ప్యాక్ చేసి వాళ్ళకి ఇచ్చేసానా. ఆ తర్వాత ఇదిగో మామిడికాయ పచ్చడి పెట్టడానికి ప్రిపేర్ అయ్యాను. ఇంత బాగా చేసావు కదా, మరి చిన్నులపాయలు ఏంది అలానే పెట్టేశావు అని అనుకుంటున్నారా? మరి ఆ కనకాంబరాల పూల మాలలో పడిపోయి ఈ చిన్నులపాయలు మర్చిపోయానండి.
అదేనండి, కనకాంబరాలతో ప్రొద్దున్నుంచి ఆ కనకాంబరాలు పూలు కట్టుకుంటూ అలా కూర్చున్నాను కదా, అందుకని ఈ చిన్నుల్లిపాయల్ని మర్చిపోయాను.
తొక్కదీయాలి, అంటే ఆ పైన ఉంటుంది చూసారా, అవి చిన్నులపాయలు పొట్టు తీసేసుకోవాలి అన్నమాట మర్చిపోయి పక్కన పెట్టేసాను.
కొంచెం అంటే కొంచెం నూనె రాసి అలా ఒక గంట అరగంట పాటు ఎండలో పెట్టేసామనుకోండి, చక్కగా పైన పొట్టంతా ఊడొస్తుంది.
సరే రేపైనా చేయొచ్చు కదా, చక్కగా రేపటికి కొంచెం ఆ చిన్నులపాయలకి కొంచెం ఉప్పు కలిపేసి, సారీ నూనె కలిపి ఎండలో పెట్టేసేసాను.
ఇవాళ కాకపోతే రేపైనా చేసుకోవచ్చు, ఏముంది అని అనుకుంటూ ఆ చిన్నుల్లిపాయలను పక్కన పెట్టేసేసానా. ఇప్పుడు కొలత ప్రకారమే మీకు చెప్తానన్నాను కదా, మరి మనకి ఎంత ఉప్పు ఎంత కారము వేయాలి, అలానే ఆవు పిండి మెంతిపిండి.
ఇప్పుడు కొలత వేస్తున్నాను చూడండి మామిడికాయలకి 1 2 3 4 అంటూ ఎన్ని కొలతలు. ఈ చెంబు నా చేతిలో ఉంది చూసారా, ఈ చెంబు సైజ్ ఎంతో, వీటిని ఏమంటారో తెలుసా?
ఇప్పుడైతే ఈ మామిడికాయ ముక్కల్ని కొలుస్తున్నాను. ఈ నా చేతిలో ఉన్న చెంబుని సోలా అంటారు. 2 చెమ్ముల్ని 1 కేజీ మామిడికాయ ముక్కలు అనుకోవచ్చు. అలానే 4 చెమ్ముల్ని పోసాను. ఇప్పుడు 2 కదా పోసింది గిన్నెలోకి, ఇప్పుడు మూడో చెంబు, అలానే 4 అంటే ఒక గిన్నెలోకి 4 చెంబులు మామిడికాయ ముక్కల్ని కొలుసుకున్నాను. అంటే ఎన్ని కేజీల కింద లెక్క? 2 కేజీల కింద లెక్క. అలానే ఇంకొక గిన్నెలోకి కూడా 4 సోలలు పోసాను. అంటే ఇక్కడ కూడా 2 కేజీల కింద లెక్క.
ఈ మిగిలి ఉన్న ఈ ముక్కలను కూడా అటొక సోల, ఈ గిన్నెలోకి ఒక సోల పోసేసాను. అంటే 4 ముక్కలు తక్కువ ఏముందిలే అని అనుకుంటూ. అలానే ఉప్పెంత కారం ఎంత పక్కా కొలతలతో ఇప్పుడు ఒక్కసారి స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, మీకే తెలుస్తుంది ఎంత చక్కగా ముక్క మెత్తబడకుండా గట్టిగా సంవత్సరం పాటు ఉంటుంది. అలానే కండగల్ల ఈ తెల్ల గులాబీ మామిడికాయలు నిజంగానండి మీకు ఎప్పుడైనా సరే దొరికితే మాత్రం వదిలిపెట్టమాకండి. ఈ తెల్ల గులాబీలు కొంచెం రేట్ ఎక్కువైనా సరే మంచిగా ఆ పచ్చడి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. అలానే ఈ చిన్నులపాయలకు నూనె రాసి రేపు ప్రొద్దున కలుపుదామని పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే కారం కొలుస్తున్నాను, ఒక్కసారి గమనించండి. ఎంత కారం పోస్తున్నాను? మానిక్కి నేనైతే 2 గిద్దలే పోస్తాను. కొంతమంది 3 గిద్దలు వేసుకుంటారు. ఎందుకబ్బా అని అనుకుంటున్నారా? గుజ్జు ఎక్కువ కావాలి, మధ్య మధ్యలో దోశల్లోకి ఇడ్లీలోకి చట్నీగా కావాలి. ఎప్పుడన్నా చట్నీలు చేసేటప్పుడు బద్ధకం అనిపించినప్పుడు అలా చట్నీగా ఉపయోగించుకోవచ్చు కాబట్టి కొంచెం గుజ్జు ఎక్కువ కోసం ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి సరిపోయింది. నేను ఈసారి ఏం చేస్తున్నాను, 5 గిద్దెల 5 సోలల మామిడికాయ ముక్కలకి 3 గిద్దెల కారం పోసాను. అలానే 3 గిద్దెల ఉప్పు పోయటానికి రెడీ అవుతున్నాను. అంటే మానిక్కి 2 గిద్దెల ఉప్పు, 2 గిద్దెల కారం, లేదా 3 గిద్దెల ఉప్పు, 3 గిద్దెల కారం. నేను అటు మానిక్కి కన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాకు కూడా ఎప్పుడైనా చట్నీ చేయకుండా బద్దకించిన రోజు చట్నీగా ఉపయోగించుకోవచ్చు కాబట్టి 3 గిద్దెల కారం పోసాను. అలా 3 గిద్దెల ఉప్పు, 3 గిద్దెల కారం. ఇప్పుడు ఆవు పిండి. ఈ ఆవు పిండి ఎంత తీసుకుంటున్నాను? మానికి గిద్ద ఆవాలు మిక్సీ వేస్తే గిద్దెన్నర దాకా వస్తుందండి. నేను ఇప్పుడు 2 గిద్దెలకి కొంచెం తక్కువగా ఈ ఆవు పిండి తీసుకున్నాను. 5 గిద్దెలు కాబట్టి కొంచెం తక్కువగా 2 గిద్దెల ఆవు పిండి వేసేసుకున్నాను. మరి నెక్స్ట్ ఏంటి? కారము, ఉప్పు, ఆవు పిండి. మరి నెక్స్ట్ మెంతిపిండి. ఈ మెంతిపిండి కూడా ఎంత తీసుకుంటున్నానో చూడండి. గిద్ద ఆవాలు తీసుకుంటే అరగిద్దెకి కొంచెం తక్కువగా మెంతులు తీసుకోవాలి. అంటే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు రెడీమేడ్గా ఆవపిండి, మెంతిపిండి చక్కగా దొరుకుతుంది కదా, అందుకని ఆవపిండిని అరగిద్ద అంటే అర గ్లాస్కి కొంచెం తక్కువగా తీసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇంకొకసారి గమనించండి. ఈ కారం 3 గిద్దెల కారం ఎంత వెయిట్లో ఉందో తెలుసా? 200 గ్రాములు వెయిట్లో ఉంది. అలానే ఉప్పు కూడా ఉప్పు బరువు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ అన్నట్టు 3 గిద్దెల కారం పోసాను, 3 గిద్దెల ఉప్పు పోసాను. అలానే ఆవు పిండి మళ్ళీ ఒక ప్యాకెట్ మొత్తం పట్టేసింది. ఇందాక 2 గిద్దెలకి కొంచెం తక్కువ ఉంది కదా, అందుకని ఇక కొలిసే పని లేకుండా అలా పోసేసాను. మిగతా ఆవు పిండి మెంతిపిండి ఇందాక సగం ప్యాకెట్ వేసాను. ఇప్పుడు ఈ గిన్నెలోకి మిగతా సగం మెంతిపిండి కూడా వేసేసుకున్నాను. అంటే ఇప్పుడు ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం వేసిన ఈ మామిడికాయ ముక్కలకి పప్పు నూనె అయినా వేసుకోవచ్చు, వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు. నేనైతే వేరుశనగ నూనె పోసాను ఈసారి. అలానే పొరపాటుల అలవాటులో పొరపాటు, ముందుగానే ఈ మామిడికాయ ముక్కల్ని చక్కగా కలిసిపోయేటట్టు ఎగరేసి ఆ తర్వాత నూనె పోసేయాల్సింది పోయి ఎగరేసానేమో అని అనుకొని నూనె పోసాను. అప్పుడు గుర్తుకొచ్చింది అబ్బాబ్బాబ్బా అని అనుకుంటూ ఇప్పుడు ఏమైంది, నెక్స్ట్ ఇంకో బొచ్చుంది కదా, ఆ బొచ్చులోకి ఇంకొంచెం అలా అలా ఎగరేసేసి ఆ తర్వాత నూనె పోయటానికి రెడీ అవుతాను. ఇప్పుడు చూసారా ముక్కని ఎంత తడిచేటట్టుగా ఎంత చక్కగా ఈ మామిడికాయ ముక్కలకి అంతా తడిచేటట్టుగా చేసుకున్నానో చూస్తున్నారు కదా. ఈ గిన్నెని అలా పక్కన పెట్టేశాను. ఇప్పుడు చూడండి ఈ పక్కనున్న గిన్నెలో కూడా మెంతిపిండి, ఆవుపిండి, ఉప్పు, కారము వేసి మంచిగా పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు చూడండి ఎలా తడి పొడిగా ఆ ముక్కలు కొంచెం నీరు ఉంటుంది చూసారా మామిడికాయ ముక్కల్లోకి, ఇలా చేతితో కలిపి ఈ ఆవుపిండి, మెంతిపిండి, కారం మొత్తం ఆ ముక్కలకు పట్టేటట్టుగా ఇదిగో ఇలా చేతితో కలుపుతూ ఎగరేస్తూ ముక్కంతా పట్టేటట్టుగా కలుపుకున్న తర్వాతే అప్పుడు నూనె వేయాల్సింది. ఇందాకేం చేశాను, అలవాట్లో పొరపాటు అన్నట్టు చూసుకోకుండా మర్చిపోయి గబగబా వేరుశనగ నూనె పోసేసాను. ఇప్పుడు చూడండి ఈ ముక్క మొత్తం తడిసేటట్టుగా ఎంత చక్కగా ఈ వేరుశనగ నూనె పోస్తున్నానో. ఈ మామిడికాయ పచ్చడి పెట్టడం ఎక్కడ కష్టమో తెలుసా? మార్కెట్లో మామిడికాయలు దొరికినాయి అనుకోండి, అలా తెచ్చేసుకుంటాం, ఇలా కడిగేస్తాం, అలా ఆరిన తర్వాత చక్కగా మనం ఇంట్లో అయినా మామిడికాయ ముక్కలు కొట్టుకోవచ్చు, లేదా మార్కెట్కైనా తీసుకెళ్ళచ్చు. మనం ఇంట్లో మామిడికాయ ముక్కలు కొట్టేటట్లయితే బోల్డంత కష్టం అండి. అందుకని ఈసారి అయితే మామిడికాయల్ని మేము మార్కెట్కి తీసుకెళ్ళాం. అలానే ఈ చెట్టు నుంచి మరీ మామిడికాయలు కోసుకొచ్చుకునేటప్పుడు ఉంటుంది ఆ కిక్కు భలే ఉంటుంది కదా. అలా మామిడికాయల్ని అలా టప్ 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 అని ఒక్కొక్క కాయ ఆ గడకతో లాగుతూ కింద మేము ఇద్దరము క్లాత్తో పట్టుకొని చక్కగా ఒక్కొక్క కాయ మేము పట్టుకున్న ఆ క్లాత్లోకి పడేటట్టుగా ఆ మామిడికాయలను కోసుకొని రావటం, ఆ తర్వాత చక్కగా కడగటం, ముచ్చిక తీయటం, ముచ్చికలో ఆ తెల్లటి పాలలాగా వస్తుంది చూసారా, అదంతా ఇది జీడి మొత్తం పోయేదాకా ఉండి ఆ తర్వాత చక్కగా ఆరిన తర్వాత మామిడికాయ ముక్కలు కట్ చేయించుకొని రావటం, ఆ తర్వాత ఇదిగో ఇలా పచ్చడి పెట్టడం. మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత తిరగతోడాలి తెలిసిందే, మనందరికీ తెలిసిందే. పచ్చళ్ళు పెట్టే వాళ్ళందరికీ 3 రోజుల తర్వాత చక్కగా తిరగతోడుకోవచ్చు. నేనేం చేశాను, నిన్న చిన్నులపాయలు వేయటం మర్చిపోయాను, తెలుసు కదా మీకు. ఆ చిన్నులపాయల్ని కొంచెం నూనె రాసి ఒక గంట పాటు ఎండలో పెట్టేశాను. ఆ చేత్తో ఇలా నులిపితే చక్కగా ఆ మామిడికాయలు, అదే సారీ ఈ చిన్నులపాయల పైన అంత పొట్టంతా వచ్చింది కదా, ఆ పొట్టు తీసేసి ఈ చిన్నులపాయల గర్భాలు ఇదిగో ఇలా ఈ గిన్నెలోకి వేసేసి అప్పటికే నూనె పైకి రానా వద్దా అంటూ వస్తూ ఉన్నాయి చూసారా? ఇప్పుడు ఒక్కసారి ఇదే నిన్న నేను మామిడికాయ పచ్చడి కలిపేటప్పుడే ఈ చిన్నులపాయలు కనుక వేసాను అనుకోండి, మూడో రోజు దాకా ఈ గిన్నెని కదపాల్సిన పని లేదు. అయినా నెక్స్ట్ డే ఇదిగో ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పి చూసారా ఎంత కలర్ఫుల్గా భలే ఉంది కదా. కానీ మనసులో ఒక ఆశ మొదలైంది, అబ్బబ్బబ్బా ఎప్పుడెప్పుడు వండుకొని తిందామా ఈ మామిడికాయ పచ్చడి, అదేనండి అన్నం వండుకుంటే ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని తిందామా అని అంత ఉత్సాహం అనిపించింది. కానీ ఒక్కరోజు ఓపిక పడదామండి. ఈరోజు అసలే శనివారం, ఈ శనివారం నేను అన్నం తిన్నా కదా, అందుకని రేపటి వాటికి ఆగి ఆ రేపు కలుపుకొని ఆ అన్నం తినొచ్చు అన్న ఒక ఆశతో ఈ శనివారం అలా ఉండేసేసి రేపటికి తిరగదోడేసేసి చక్కగా ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది చూసుకోవచ్చు. వచ్చేసేసానండి, ఆ రేపు కూడా వచ్చేసింది. ఇదిగో ఈరోజు చూడండి, నిన్న ఒకసారి కలిపాను కాబట్టి నూనెంత చక్కగా ముక్క మునిగిపోయేటట్టుగా అలా ఉండి పైన నూనెతో తానందమాడుతుంది చూసారా. ఎప్పుడైనా మామిడికాయ పచ్చడి పెట్టాలి అంటే ఇదిగో ఇది నేను చెప్పిన ప్రొసీజర్ కనుక మీరు చేశారనుకోండి, ముక్క మెత్తబడకుండా గట్టిగా కొబ్బరి ముక్కలాగా సంవత్సరం పాటు అలా ఉండిపోయే ఈ మామిడికాయ పచ్చడి, అందులోనూ తెల్ల గులాబీ, నాకెంతో ఇష్టమైన ఈ తెల్ల గులాబీ మామిడికాయల్ని పచ్చడి పెట్టుకోవటం. ఇదిగో ఇలా కవర్లలో వేసి సీలేసి మరి అదే నేను ప్రెస్సింగ్ కవర్స్ తీసుకున్నాను కదా, ఆ కవర్లలోకి ఆ పచ్చడి తోడుతూనే ఒకవైపు ఇదిగో ఇటువైపు చేపల ఫ్రై చేస్తున్నానండి. మరి ఈ మామిడికాయ పచ్చడి తింటూ ఈ చేప ముక్క నంచుకొని తింటూ ఉంటే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్లో తిని చూసారా? నిజంగా ఎంత అన్నమైనా సరే అంత అలవోకగా చక్కగా తినేసేయచ్చు. అంత ఇష్టమైన మామిడికాయ పచ్చడికి ఈ చేప ముక్క నంచుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే పట్టిన మామిడికాయ పచ్చడిని చక్కగా జిప్లాక్ కవర్స్లో అంటే ప్రెస్సింగ్ కవర్స్లోకి తీసుకొని ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి రెడీ అవుతున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, ఎప్పుడు కవర్ తీస్తే అప్పుడు, అంటే ఒకే కవర్లోకి మొత్తం పచ్చడంతా తీసామనుకోండి, దానికన్నా నేనేం చేస్తాను అంటే సైజుల వారీ కవర్లు తీసుకుంటానండి. ఆ సైజుల వారీ కవర్లో సర్దుతూనే ఈ 2 నెలలకి ఈ పచ్చడి, ఈ నెలకి ఈ పచ్చడి, 4 నెలల తర్వాత ఆ పచ్చడి అని చెప్పి ఆ కవర్లలో అలా సర్ది పక్కన పెట్టేసుకుంటాను. అందుకని నాకు ఎప్పుడైనా అవసరమైనప్పుడల్లా అవసరమైనట్టుగా ఆ ఒక్కొక్క కవర్ తీసుకుంటాను. కొంచెం పచ్చడి ఒక గాజు సీసాలోకి తీసుకొని మిగతా పచ్చడిని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. డీప్ ఫ్రిడ్జ్లో కాదండి, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అది ఈ మామిడికాయనండి తెల్ల గులాబీ అంటారు.
చాలాసార్లు చూయించాను కదా! మళ్ళీ ఇంకొకసారి ఏ కాయతో పచ్చడి పెట్టాను అనేది చూయించటం కోసం రుజువులతో సహా అదిగో ఆ పచ్చడి. ఆ కాయని అదేనండి రుజువులతో సహా ఈ కాయని చూయించాను కదా! ఈ కాయతో మామిడికాయ పులిహోర చేసుకోవాలండి. అలానే ఇంకా ఉన్నాయిలెండి 4, 5 కాయలు. ఆ కాయలతో బంగాళదుంప మామిడికాయ కూర ఎంత బావుంటుందో! సూపర్‌గా ఉంటుంది. ఒక్కసారి ఎలా చేయాలి ఏంటి అనేది ఒక వీడియో చేసి మీతో షేర్ చేసుకుంటానే. ఇప్పుడు కవరెమ్మట కవరు ఒక్కొక్క గిన్నెలోంచి పచ్చడి అలా తీస్తూ మరి బంధువులకు కూడా కొంచెం కొంచెం పచ్చడిచ్చి పంపించాలి. అలానే మా అబ్బాయికి అంటే మా కోడలికి, మా మనవరాలికి ఈ మామిడికాయ ముక్క ఆ ముక్కను అలా తీసుకొని అంటే పైన పచ్చడంతా తీసేసి ఇవ్వాలండి. అందుకని అలా వాళ్ళకి కూడా ఇదిగో ఈ యొక్క చిన్న చిన్న కవర్‌లలోకి సర్ది చక్కగా డీప్ ఫ్రీజర్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాను. ఎలా ఉంది నేను పట్టిన, పెట్టిన పక్కా కొలతలతో ముక్క మెత్తబడకుండా గట్టిగా సంవత్సరం పాటు ఉండేటట్టుగా చాలా మంచిగా పెట్టానా? బావుందా ఈ తెల్ల గులాబీల మామిడికాయ పచ్చడి? ఇప్పుడు చూడండి. నోరూరుతుంది. ఆ మిగిలిన గిన్నెలో ఎప్పుడైనా సరేనండి, మనం అన్నం పెట్టుకొని కొంచెం మామిడికాయ పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నదానికి ఆ కిక్కు వేరు. అలా గాకుండా గిన్నె అడుగున మామిడికాయ ఊటలో కొంచెం అన్నం పెట్టేసుకొని, ఇదిగో ఇలా నేను కలుపుకున్నట్టుగా కలుపుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది కదా! నేనైతే ఎప్పుడైనా సరే ఇదిగో ఇలా ఇష్టపడతాను. బ్యాడ్ లక్ ఏంటంటే ఈరోజు ఈ పచ్చడిని నేను ఇలా తయారు చేస్తున్న టైంలో ఇంట్లో ఎవ్వరూ అందుబాటులో లేరండి. అందుకని ఈ ముద్ద.